సుప్రీంకోర్టు SC,ST రిజర్వేషన్లపై ఇచ్చిన తీర్పును ఓ వర్గం స్వాగతిస్తుంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మరో వర్గం భారత్ బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో సిద్దిపేట జిల్లాలో వర్తక వ్యాపార వాణిజ్య విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ను పాటించాయి. బంద్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు తగు చర్యలు తీసుకున్నారు. సుప్రీం ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఒక వర్గానికి నష్టం కలిగించే విధంగా ఉందని మాల మహానాడు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
భారత్ బంద్లో భాగంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. ఇది ఈ వర్గంలో భాగంగా ఈరోజు siddipet టౌన్లో బడ్జెట్ విధంగా ధర్నా చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో మాలమ్మ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కేంద్ర కమిటీ తీసుకున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకొని ఎస్సీల వర్గీకరణ 341, 342 ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయడానికి వీల్లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ వర్గీకరణ పేరును ముందు పేర్చి వాళ్ళు లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్త బంద్ నిర్వహించడం జరిగింది ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో.
నా పేరు జంజిర పెల్లేష్. నేను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కో కన్వీనర్ మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నటువంటి పాస్వాన్ గారు కూడా ఈ ఎస్సీ ఎస్టీ ఈ చట్టాన్ని వర్గీకరించడానికి ఒప్పుకోను, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులో మా అంతగా మేము పిటిషన్ ఇస్తామని చెప్పేసి పాస్వాన్ గారు కూడా చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారము 341, 42 ప్రకారము అందులో ఎక్కడా ఎస్సీలను వర్గీకరించే విధంగా ఎక్కడా లేదు. ఓన్లీ ఎస్సీలలో డెవలప్ అయినటువంటి కులాలను రాష్ట్రపతి ద్వారా పార్లమెంట్లో మూడు వంతుల ఆమోదం ద్వారానే తీసేయడానికి కానీ కలపడానికి కానీ అవకాశం ఉంది. ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఆతృతంగా మేము ఆర్డినెన్స్ తెస్తామని చెప్పి చెప్తా అన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు ఆర్డినెన్స్ తెస్తా అన్నారు. మీకు ఎవరు సపోర్ట్ లేకున్నా మాలల సపోర్ట్ తోటి 9 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపిస్తే మీరు మా మాల జాతికి ఇచ్చేది ఇదేనా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా తెలియజేస్తూ ఉన్నాము. గతంలోనే 2004లో చెన్నయ్య వర్సెస్ తీర్పులు ఆల్రెడీ స్పష్టంగా ఇచ్చింది. 5 జడ్జీలు దీని మీద ఏమిచ్చినంటే ఇది ఓన్లీ పార్లమెంట్ ద్వారానే వర్గీకరణ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పి చెన్నయ్య తీర్పు ఇస్తే ఆగమేఘాల మీద ఇది పంజాబ్ కోర్టు, పంజాబ్కు సంబంధించినటువంటి కేసును తీసుకొచ్చి ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద రుద్దాలని చూస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో దీన్ని ఒప్పుకోము.
ఇంకా భవిష్యత్తులో 30 తారీఖు అట్లా బహిరంగ సభ, siddipet లో కూడా బహిరంగ సభలు నిర్వహించి ఈ వర్గీకరణ చట్టాన్ని దాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.